ఇక్కడ ముగ్గురు వ్యక్తులు, ఒకటి మార్తమ్మ ఒక స్త్రీ, తరువాత మరియమ్మ, తరువాత యేసు ప్రభు. మార్తమ్మ మరియమ్మలు ఇరువురు కలిసి ప్రభువుని తమ గృహములోనికి ఆహ్వానించారు. మార్తమ్మ మరియమ్మలు ఇరువురు కూడా గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆహ్వానించారు. బాగుంది, ఇక్కడ ఉంచుదాం, తర్వాత వద్దాం. ఎవరైనా మనల్ని అడిగితే ఏమయ్యా కొంచెం బిజీ, బిజీ అంటాం, BUSY. బిజీ అంటే అర్థం తెలుసా? క్షణం తీరిక లేదు, దమిడి ఆదా లేదు వాడికి. బిజీ అంటే అర్థం ఏంటో తెలుసా? బీయింగ్ అండర్ సైతాన్ యోక్. సైతాను యొక్క కాడి క్రింద బ్రతికేవాడు బిజీగా ఉంటాడు. తీరిక లేదు ఫాదర్. ఇంకో మాట, ఖాళీ లేదు ఫాదర్. నీకు 24 గంటలే, అంబానీకి 24 గంటలే, పోపు గారికి 24 గంటలే, నాకు 24 గంటలే. వాళ్ళందరికీ సరిపోయిన 24 గంటలు నీకెందుకు సరిపోట్లా? బిజీ ఫాదర్, అదే అందర్ సైతాను, సైతాను యొక్క కాడి క్రింద బ్రతికేవాడే బిజీ.